కార్మిక కర్షక భారతి యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు పోరాటాల ఫలితంగా భారతదేశ స్వాతంత్రం భారతీయులందరికీ అంకితం చేసినట్టు శుభ సందర్భంలో కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి. వరంగల్ నగరంలో వాడవాడన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రధానంగా అంటర్ రోడ్లోని శ్రీ అభయాంజనేయ స్వామి కాలనీ ఏరియాలో ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ యొక్క కమిటీ, దేవాలయ కమిటీ, ఆ ప్రాంత నివాసులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కొబ్బరికాయలు కొట్టేసి భారతమాతకు పూజ చేసేసి గాంధీ మహాత్ముని స్వాతంత్ర సమరయోధులను తలుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మార్త రాజేంద్ర గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు నిరంజన్ రావు గారు, ఉపాధ్యక్షులు కిషన్ రావు గారు, కోశాధికారి కిషన్ రావు గారు, సంపత్రావు గారు, ప్రసాద్ గారు, విద్యాసాగర్ గారు, సీతారామరావు గారు, శ్రీధర్ గారు, రామ్ గోపాల్ గారు మరియు ఈ స్థానిక వీధుల్లో ఉన్నటువంటి అనేక మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం ఉద్దేశించి వీరమణి రవీందర్రావు గారు మాట్లాడుతూ స్వాతంత్రాన్ని తీసుకురావడానికి అనేక మంది త్యాగదనుల యొక్క ఫలితాన్ని మనం అనుభవిస్తున్నాం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మనం కూడా గ్రామ గ్రామాన, వీధి వీధిన మనలో ఉన్నటువంటి ఐక్యతను చాటుతూ ఈ దేశ గౌరవాన్ని, ఈ దేశ ఐక్యతను కాపాడాలని కూడా వారు వివరించడం జరిగింది. ఈ సంవత్సరానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు, ఆ ప్రత్యేకత చాటుతూ దేశవ్యాప్తంగా అనేక గ్రామాలలో, నగరాలలో కూడా తిరంగ ర్యాలీలు తీసేసి ఇంటింటికి జెండా ఎగరేసి ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క వివరాలను వివరిస్తూ రాబోయే తరానికి, యువతకి ఆదర్శంగా నిలబడాలని కూడా అనేక మంది వక్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి విషయం. ఏదేమైనా శుభ్రత, పరిశుభ్రత గ్రామ గ్రామాన, వాడవాడిన అందరం కలిసి ఐక్యంగా ఉంటూ సాధించుకోవాల్సినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు అందరూ పాల్గొని మనము విజయవంతం కావాలని తెలిపారు.
కమిటీ భక్తుల కమిటీకి మరియు ఆంజనేయ స్వామి భక్తులకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. మన స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు, విదేశీయులు మన దేశం మీద శక్తులు చేస్తున్నటువంటి కుట్రల్లో భాగంగా విజయం సాధించినటువంటి సందర్భంగా ఈ డెబ్బై తొమ్మిదో సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏదైతే పహల్గాం దాడి తర్వాత సింధూర్లో విజయం సాధించినటువంటి అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ప్రాంతంలో వారందరికీ మనము జోహార్లు అర్పిస్తూ విజయాన్ని సాధించినటువంటి ఈ సింధూర్లో పాల్గొన్నటువంటి అనేక మంది ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి సైనికులకి సెల్యూట్ తెలుపుతూ ఈ భారతదేశంలో అనేక మంది త్యాగాల ఫలితంగా మనకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని నిలుపుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా, వయసుతో సంబంధం లేకుండా మనమంతా ఐక్యంగా ఉండాలని, ఈ ఐక్యతను చాటుతూ ఈ భారతదేశం యొక్క ఉన్నతిని, గౌరవాన్ని కాపాడటం కోసం మనవంతుగా మనం కూడా ప్రయత్నం చేసి మనలో కూడా ఐక్యత ఉండాలని కోరుతూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా యువత పెడదారిన పడుతున్నారు. వారందరినీ కూడా మంచి మార్గంలో తీసుకొచ్చేసి స్వాతంత్ర దినోత్సవం రోజు ఒక దీక్ష చేయాలి బాలగంగాధర తిలక్ గారి గురించి వివరించారు వీరు.
బాలగంగాధర తిలక్ ఏమంటే స్వరాజ్యం నా జన్మ హక్కు, ఇది మన జన్మ హక్కు. తర్వాత ఏమవుతుందంటే ఇండిపెండెన్స్ కార్యక్రమాలు ఏంటంటే ఇండిపెండెన్స్ రావాలి. అవి మనము ఒకరు పిలిస్తే రావడం కాదు, దేశభక్తి మన గుండె ఉప్పొంగాలి. కాబట్టి యువత ఏంటంటే యువత ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పూర్తిగా పాల్గొనలేరు. ఈ యొక్క తిరగడం, వ్యసనాలు పాల్పడడం అంటే ఇది ఒకటి బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ భారతదేశంలో ఒకటి ఉంది. దయచేసి ఏంటంటే యువతే దేశానికి వెన్నెముక కాబట్టి యువత ముందు పాల్గొనాలి. వాళ్ళ యొక్క అడుగు జాడల్లోనే దేశం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది కాబట్టి యువత అనేది ముందు పాల్గొనాలి. మన యొక్క జన్మ హక్కు కాబట్టి ఇండిపెండెన్స్ అందరూ వచ్చేసి కార్యక్రమాన్ని విజయం చేయాలి. కారణం ఏంటంటే ఈ సైనికుల ఎందరో త్యాగమనుల ఫలితమే యొక్క స్వాతంత్ర దినోత్సవం కాబట్టి వారు చేసే త్యాగాన్ని మనం స్మరించుకుంటూ వారి త్యాగాన్ని వృధా చేయకుండా మనం భవిష్యత్ తరాల వరకు మనతో పాటు మన యువతకు ప్రేరణ చేసి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరుడికి అందరికీ ఉంది అని మనం తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.